వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక మీద ఉన్న మనని మీకు ఇచ్చిన ప్రోగ్రామ్ షీట్లో కాకుండా ఇంకో చిన్న ప్రోగ్రామ్ ఇబ్బందండి. మా తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున ఈ దాతలైనటువంటి మన ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్, ఉమారాణి హైదరాబాద్ వారు ఇంటర్మీడియట్కి కావాల్సిన టోటల్ ఫీజు అండి ముప్పై వేల రూపాయల ఫీజు మొత్తము వాళ్ళు చెల్లించి అమ్మాయిని చదివిస్తున్నారండి. వాళ్ళకు కూడా ఒకసారి కరకర చేయండి. కుమారి అనన్యని
నా పేరు ములుగు అనన్య. నేను విద్యానగర్ కాలనీ, భద్రాద్రి కొత్తగూడెంలో పదవ తరగతి లిటిల్ బర్డ్స్ హై స్కూల్లో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్నాను. ఐదు వందల నలభై ఆరు మార్కులు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇంటర్మీడియట్లోకి వెళ్తున్నాను. నాకు ఆర్థిక సహాయం చేసిన శ్రీ ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్, శ్రీమతి ఉమారాణిల హైదరాబాద్ నుండి నాకు ఇంటర్మీడియట్ కోసం మొత్తం ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారి ఖర్చు వృధా కాకుండా నేను ఇంటర్మీడియట్ మంచిగా చదువుకొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటానని చెప్తున్నాను.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
అని మనం నిర్వహించుకున్నామండి. ఈ కార్యక్రమంలో మనం చేసిన మంచి పని, మంచి ఇది ఏంటంటే చిరంజీవి ములుగు అనన్య, ఈమె కొత్తగూడెంలో లిటిల్ బర్డ్ స్కూల్లో పదవ తరగతి చదువుకుంది. ఆ పదవ తరగతిలో చాలా కష్టపడి చాలా బీద పరిస్థితుల్లో ఉండి కూడా ఆమె ఆరు వందలకు గాను ఐదు వందల నలభై ఆరు మార్కులు సాధించిందండి. చాలా గొప్ప విషయము. ఐదు వందల నలభై ఆరు మార్కులు సాధించటం అంటే మామూలు విషయం కాదు. తల్లిని అర్థం చేసుకోగలను, నువ్వు ఎంత కష్టపడ్డావో ఆ కష్టాన్ని కొనసాగించుకుంటూ ఆమె ఫర్దర్ స్టడీస్ ఇంటర్మీడియట్ చదివించాలని తల్లిదండ్రులకి ఉంది, అమ్మాయికి ఇంకా మంచి కోరిక ఉంది. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంత చక్కగా లేవు కాబట్టి ఎలా చదివించాలని ఆ తల్లిదండ్రులు వీళ్ళందరూ ఎంతో బాధపడుతున్నప్పుడు మా విద్యానగర్ కాలనీలో ఉన్న జక్రియా ద్వారా ఈ అమ్మాయి మాకు పరిచయం అయింది. అప్పుడు సార్ ఇట్లా ఒక అమ్మాయి ఉంది సార్, బాగా చక్కగా చదువుకొని ఇంత వచ్చింది, మీరు ఏమైనా చేయగలుగుతారా అంటే ఇమీడియట్గా మా తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ Vidyanagar colony president Kollu Nageswararao గారు మేమందరం కలిసి అరే మనం తప్పకుండా సహాయం చేద్దామండి, ఒక అమ్మాయి చదువుకుంటుందంటే అంత మించి కావాల్సింది ఏముంది అని మేమందరం కలిసి ఎవరి ద్వారా వాళ్ళకి ఇచ్చేసి ఫస్ట్ ఒక స్టడీ మెటీరియల్ కొనిచ్చేసి తర్వాత టోటల్ ఫీజు కట్టడానికి ఎలా ఎలా అని మేము ఎలా మా ఫైనాన్షియల్ స్టేటస్ కూడా అంత బాగాలేవు, అయినా కానీ మనం ఎలా చేద్దాం అనుకున్నప్పుడు నా మిత్రుడు నాతో చదువుకున్న ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్, ఉమా కూడా నాతోనే చదువుకుంది, వీళ్ళు గుర్తుకొచ్చారండి. వీళ్ళకి దాతృత్వం ఉందని నాకు ఫస్ట్ నుంచి తెలుసు. నేను వాళ్ళకి ఇమీడియట్గా ఫోన్ చేసి, ఏ రాజా ఇలా ఉంది ఒక అమ్మాయి అంటే, నువ్వేంటి ఎంత కావాలో చెప్పు, మొత్తం ఫీజు కట్టేసి నాకు ఫోన్ చేయి అన్నాడు. ఒకటే మాటతో చెప్పాడండి. ఈ అమ్మాయికి ఇప్పుడు ఇంటర్మీడియట్కి అయ్యే ఖర్చు మొత్తాన్ని ఇగో ఆ పుణ్య దంపతులు ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్, ఉమారాణి హైదరాబాద్, ఈ పుణ్య దంపతులు మొత్తం ఫీజు కట్టి దాన్ని ఇప్పుడే ఆమెకి మేము అందించడం జరిగింది. ఈ చిరంజీవి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మేము కోరుకుంటూ నెక్స్ట్ ఇయర్ కూడా తల్లి నువ్వు బాగా చదువుకోమా, మంచి దంపతులు నీ నీ కళ్ళలో నువ్వు పడ్డావు, నువ్వు బాగా చదువుకో, వాళ్ళు కంపల్సరీగా నీకు ఏదో ఒకటి చేస్తారు. చదువుకోవటము చదువుకోవటంలో నీ ఇంటి దగ్గర ఒక బల్బు లేదు, ఇంకా ఏది ఉన్నా కానీ నువ్వు ఇమీడియట్గా నువ్వు ఇప్పుడు మీ పక్కనే ఉన్నాడు కొల్లు నాగేశ్వరరావు గారు మా ప్రెసిడెంట్, ఆ ప్రెసిడెంట్కి వెళ్ళి చెప్తే మా వంతు సహాయంగా మేము ఏమేమి చేయాలో అన్నీ చేస్తాము తప్పకుండా. నీ ఆరోగ్యం కూడా బాగాలేదు, దానికి కూడా ఏమైనా కావాలంటే చెప్పు, ఎలా చేద్దాము అన్నది కూడా మనం ఆలోచిస్తాము. నువ్వు మటుకు కాన్సన్ట్రేషన్ తల్లి, నువ్వు ఓన్లీ చదువు మీదనే పెట్టు, ఇంకేమీ మీద పెట్టొద్దు. బాహ్య వ్యవహారాలు చాలా ఉంటాయి. ఈ చదువు అయిపోయిన తర్వాత ఇప్పుడే చూసావు కదమ్మా నువ్వు కలెక్టర్ వయసు ఎంత ఉంది, అలా నువ్వు కలెక్టర్ అవ్వాలి. అలా కలెక్టర్ అయిన రోజు మేము పైనుంచి చూస్తాం, ఇక్కడ ఉండం, అప్పటికి వెళ్ళిపోతాం మేము. తప్పకుండా పైనుంచి మేము చూస్తూ పైనుంచి నీకు ఆశీర్వాదాలు తప్పకుండా మేము పంపిస్తామమ్మా. ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు చేస్తున్న నా మిత్రుడు ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్, శ్రీమతి ఉమారాణి దంపతులకు మరి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు చేసే శక్తి, ఆరోగ్యము ఆ భగవంతుడు వాళ్ళకు కూడా కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిరంజీవికి మంచి భవిష్యత్తును ప్రసాదించాలని ఆ భగవంతుడిని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
Telangana senior citizens association Vidyanagar colony ద్వారా అధ్యక్షుడిగా నేను, నా పేరు కొల్లు నాగేశ్వరరావు అండి. మేము మా కాలనీలో ఉన్నటువంటి ఒక పేద విద్యార్థిని చాలా పేద పరిస్థితుల్లో పదవ తరగతిలో ఐదు వందల నలభై ఆరు మార్కులు స్కోరు చేసి ఇంటర్మీడియట్ చదవటానికి స్తోమత లేని కారణంగా, ఈ అమ్మాయి పేరు ములుగు అనన్య, పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించినప్పటికీ ఇంటర్మీడియట్ చదివించే స్తోమత లేని వల్ల మా అసోసియేషన్ ద్వారా దాతలు ఉప్పలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఉమారాణి గారి వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ అమ్మాయికి ఇంటర్మీడియట్కు మొదటి సంవత్సరం ఫీజు మొత్తం కూడా మేము చెల్లించటం జరిగింది. ఆ అమ్మాయి ఇంకా ముందు ముందు చాలా వృద్ధిలోకి రావాలని చెప్పని మా అసోసియేషన్ ద్వారా ఆశీస్సులు అందజేసుకుంటున్నాము. ఆ అమ్మాయి పేరు ములుగు అనన్య. చాలా నిరుపేద కుటుంబము. వారేదో వారి అమ్మగారు స్వీపర్ పని చేసుకుంటూ ఆ అమ్మాయిని చదివించడం జరుగుతుంది.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.